ఇల్లందకుంట మండలంలోని సిరిసేడు, భోగంపాడు గ్రామాలకు చెందిన పల్లె ప్రకృతి వనాలు గుర్తు తెలియని వ్యక్తులు తొలగించడం జరిగిందని గ్రామ కార్యదర్శులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు తక్కువ సమయంలో కేసు దర్యాప్తు చేసి ఛేదించిన Jammikunta rural CI Kishore, Illanthakunta SI రాజకుమార్లను హుజురాబాద్ ACP Jeevan Reddy అభినందించారు.
సిరిసేడు గ్రామ పంచాయత్ సెక్రటరీ అంకుష్ మరియు భోగంపాడు సెక్రటరీ శ్రీనివాస్ వీరిద్దరూ మాకు 9వ తారీఖున ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఫిర్యాదు సారాంశం ఏంటంటే, ఈ భోగంపాడు శివారులో గల పల్లె ప్రకృతి వనం, ఆ పల్లె ప్రకృతి వనం 2021లో ప్రభుత్వ నిధులతో అక్కడ 1 ఎకరం స్థలంలో భోగంపాడు విలేజ్, ఇంకోటి సిరిసేడు, ఈ రెండు గ్రామ పంచాయతీలకు సంబంధించి అక్కడ పల్లె ప్రకృతి వనం పెంచడం జరిగింది. దాదాపు 6,44,436 రూపాయల ఖర్చు పెట్టి ప్రభుత్వ డబ్బులతో వాటిని ఆ చెట్లను పెంచడం జరిగింది. అక్కడ పల్లె ప్రకృతి వనంలో అన్ని రకాల చెట్లు ఉండేవి. 3 ఇయర్స్ దాటిన ఆ చెట్ల వయస్సు. అయితే వాటిని 7th రోజు నైట్లో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు జేసీబీ ఉపయోగించి మొత్తం పెంచిన చెట్లన్నీ తొలగించి అక్కడ పల్లె ప్రకృతి వనం ఉన్న ఎకరం ప్లేసును కబ్జా చేయాలని చెప్పి చూసినట్టు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేము మా ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్లో ఒకటి crime number 11/24 under section 447, 427 IPC and section 3 of Prevention of Damages to the Public Property Act కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. ఈ కేసును మా గౌరవ Additional DCP L&O and Additional DCP admin sir ఆదేశం మేరకు ఛాలెంజింగ్గా తీసుకొని మా జమ్మికుంట రూరల్ సిఐ కిషోర్ ఆధ్వర్యంలో మన ఇల్లంతకుంట ఎస్ఐ రాజ్కుమార్ మరియు ఇల్లంతకుంట స్టాఫ్ దీన్ని చాలా కష్టపడి దీనిలో ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన నిందితులందరినీ గుర్తించడం జరిగింది. ఈ పల్లె ప్రకృతి వనం కబ్జా చేసుకోవాలనే ఉద్దేశం కొద్దీ సిరిసేడు గ్రామానికి చెందిన రేణికుంట్ల చిన్నరాయుడు, ఇతడు ఎంపీటీసీ, ఒక ప్రజాప్రతినిధి, మరియు ఇంకొక రేణికుంట్ల రామస్వామి, వీరిద్దరూ ఒక పథకం ప్రకారం ఆ భూమిని కబ్జా చేయాలని చెప్పి చేసి రామస్వామికి అమ్మాలని నిర్ణయించడం జరిగింది. అంటే చిన్నరాయుడు రామస్వామి దగ్గర డబ్బులు తీసుకొని అతనికి ఇవ్వాలని నిర్ణయించిన మేరకు ఈ ఎంపీటీసీ మన జేసీబీ ఓనర్ అయిన సాల్యాల రమేష్, ఈయన సిరిసేడు, మరియు దాని డ్రైవర్ శశికుమార్ వారికి 10,000 రూపాయలు ఇచ్చి వీరు నలుగురు కామన్ ఇంటెన్షన్తో ఆ రోజు రాత్రి ఆ జేసీబీతో 3 సంవత్సరాల పైగా పెరిగిన మొక్కలను నిర్దాక్షిణ్యంగా మొత్తం రూట్ లెవెల్లో తీసేసి వాటన్ని పక్కకు తొలగించి దాన్ని మార్నింగ్ వరకు మొత్తం క్లీన్ చేయడం జరిగింది. క్లీన్ చేసి దాన్ని కబ్జా చేసుకోవాలని ప్లాన్ చేశారు. అక్కడ పల్లె ప్రకృతి వనం అనే పెట్టి ఉన్న బోర్డును కూడా వారు తొలగించి పక్కకు పడేయడం జరిగింది. అయితే వీరు నలుగురు ఈ పల్లె ప్రకృతి వనంలో ఉన్న చెట్లను డ్యామేజ్ చేసి అది భూమి ఆక్రమించుకోవడానికి వీళ్ళు జేసీబీ డ్రైవర్, ఓనర్ వీరిద్దరం కారకులైనరు. పైసలు తీసుకొని తెలిసుండి పల్లె ప్రకృతి వనం చెట్లని తెలిసుండి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా డ్యామేజ్ చేయొద్దు, ఎవరు డబ్బులు ఇచ్చినా ఆశ పెట్టినా అది క్రైమ్, అది అవన్నీ తెలిసిండి కూడా వీళ్ళిద్దరూ వారికి మెయిన్ రేణుగుంట్ల చిన్నరాయుడు మరియు రేణుగుంట్ల రామస్వామికి సహకరించారు. వీళ్ళు సహకరించినందుకు వీరిద్దరిపై కేసు నమోదు చేసి కూడా వీరు దానికి ఆ చెట్లు తొలగించడానికి ఉపయోగించిన జేసీబీని సీజ్ చేయడం జరిగింది. వీరిద్దరిని మన చిన్నరాయుడు కూడా అక్కడికి కారులో వెళ్ళినట్టు తెలిసింది. ఆ కారును కూడా స్వాధీనం చేసుకుంటాం. తర్వాత ఈ రామస్వామి నేరానికి ఉపయోగించిన టీవీఎస్ ఎక్సెల్ బండిని కూడా జప్తు చేయడం జరిగింది. అయితే మొత్తం మొక్కలు 2450 మొక్కలను వీళ్ళు డ్యామేజ్ చేయడం జరిగింది. రెండు గ్రామాల యొక్క పల్లె ప్రకృతి వనాలు సిరిసేడు, భోగంపాడు. అయితే వీటికి ఈ ప్రభుత్వం ఎంతో ఖర్చు పెట్టి మన ఫారెస్ట్ పెంచాలి, చెట్లు పెరిగితే ప్రజలకు ఆరోగ్యం ఉంటుంది, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది అని చెప్పి మంచి ఉద్దేశంతో 3 సంవత్సరాలకు పైగా పెట్టిన చెట్లను ఈ ఒక ప్రజాప్రతినిధి తన స్వార్థం గురించి వీరు కబ్జా చేయాలని చెప్పి చూడడం చాలా ఇది ఘోరం. వీరు కాబట్టి వీళ్ళ నలుగురిని ఈరోజు అరెస్ట్ చేసి దానికి ఉపయోగించిన జేసీబీని, టీవీఎస్ ఎక్సెల్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరిని ఈరోజు సిరిసేడు మధ్యాహ్నం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసును సమగ్రంగా దర్యాప్తు చేసిన మా Kishore Jammikunta rural CI, Rajkumar Illanthakunta SI మరియు ఇల్లంతకుంట స్టాఫ్ను అభినందిస్తున్నాను. మేము ప్రజలకు ప్రజాప్రతినిధులు తెలిసేది ఏంటంటే, చెప్పేది ఏంటంటే, ప్రజాప్రతినిధులు అంటే ప్రభుత్వ ప్రాపర్టీస్ రక్షించాలి. పల్లె ప్రకృతి వనాలను మంచి ఉద్దేశంతో పెంచుతారు కాబట్టి వాటిని మనం రక్షించాలి. ఎవరు అదర్స్ ఎవరన్నా దానికి ఏమైనా నష్టం చేయాలని చూస్తే ప్రజాప్రతినిధులు దాన్ని అడ్డుకోవాలి, అటువంటి మా దృష్టికి తీసుకురావాలి. కానీ వీరు కాపాడాల్సిన వాళ్ళే ఈ విధంగా చేయడం ఇది క్షమించరాని నేరం ఇది. కాబట్టి దీన్ని మేము చాలా సీరియస్గా తీసుకున్నాం. సీరియస్ తీసుకొని చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరిగింది. మరి జేసీబీ ఎవరైనా ఈ వాహనాల డ్రైవర్ కూడా మేము తెలియజేసేది ఏంటంటే, ఇటువంటి నేరాలకు ఎవరన్నా డబ్బులు ఆశ చూపి మీరు చేయమంటే ఎట్టి బస్సులు మీరు చేయొద్దు. అది ఆ చెట్లు, అన్ని చెట్లు దాదాపు 2450 చెట్లను మీరు జేసీబీతో క్లీన్ చేస్తుంటే మీరు అది ఆలోచించాలి కదా. అది మరి ఎవరి ప్లేసు, వాళ్ళకి అధికారం ఉందా లేదా, మళ్ళీ రాత్రి తొలగించడం జరిగింది. రాత్రి తొలగించాల్సిన అవసరం ఏమున్నది? ఇవన్నీ జేసీబీ ఓనరు, డ్రైవర్ చూడాల్సి ఉండే. వాళ్ళు కూడా ఈ నేరానికి సహకరించారు. వాహనాల డ్రైవర్లు కానీ ఓనర్స్ కానీ ఏదైనా ఎవరికైనా వెహికల్ ఇస్తున్నప్పుడు ఇచ్చిన వెహికల్ ఏదైనా నేరానికి వాళ్ళు వాడితే అనవసరంగా మీ వెహికల్ సీజ్ అయిపోతాయి. మీరు ఏదో కొద్ది డబ్బులకు ఆశపడి మీరు వాహనాలు ఇస్తారు. ఇప్పుడు మీ జేసీబీ సీజ్ కావడంతో పాటు మీ మీద కేసు కూడా బుక్ అయింది. ప్రజలు ఎంతో ప్రభుత్వము, మన భోగంపాడు, తర్వాత సిరిసేడు ఈ గ్రామ ప్రజలు, మన ప్రభుత్వాధికారులు ఎంతో కష్టపడి 3 సంవత్సరాల నుంచి ఆ చెట్లను డైలీ నీళ్లు పోసి వాటర్ ట్యాంకులతో నీళ్లు పోసి వాటిని చెట్లను పెంచడం జరిగింది. ఇప్పుడు ఇంత 6 లక్షలకు అబవ్ ఖర్చు పెట్టి వాటిని పెంచిన చెట్లను వీళ్ళు తొలగించడం చాలా ఘోరం. అందుకే వీరిపై మేము కఠిన చర్యలు తీసుకొని ఈరోజు మేము కోర్టుకు అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది.